నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
mummidivaram నగర పంచాయతీ పరిధి హై స్కూల్ సెంటర్లో గల రెడ్డి సుధీర్ భవానీ ఇంటి వద్ద 18 కలశ పూజ ఘనంగా జరిగింది. కర్రి ఆదినారాయణ గురు భవానీ శిష్యులు నారాయణరావు మరియు దుర్గాబాబు గురు భవానీలచే కలశ పూజ మరియు పడిపూజ అంగరంగ వైభవంగా జరిగింది. భవానీ మాలధారణ చేసిన చిన్నారులు, మహిళలు అమ్మవారికి పూజలు నిర్వహించారు. అనంతరం వడి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సమీప ప్రాంతాలకు చెందిన భక్తులు తరలివచ్చారు.
ఓం శ్రీ దేవి నెయ్యాభిషేకం.
ఆవులమ్మ తల్లివే, అమలాపురం గ్రామమే, సుబాలమ్మ తల్లివే, సుబాలమ్మ తల్లివే, మనువులమ్మ తల్లివే, వడ్నవెల్లి గ్రామమే, వడ్నవెల్లి గ్రామమే, ఓ చెయ్యేరు గ్రామమే.
అమలాపురం గ్రామములు, అమలాపురం గ్రామములు, మనువులమ్మ తల్లివే, మనువులమ్మ తల్లివే,
latestupdate కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.